హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, అన్నదాత ఎవరు అని చెప్పేసిందంటే, జి రామకృష్ణ యాదవ్, వనజ, ధనలక్ష్మి అని చెప్పేసిందే. వీళ్ళు ఏమిటికి అన్నదానం చేసినారు అని చెప్పేసిందంటే, శ్రీవల్లి అని చెప్పేసి వాళ్ళ మనుమరాలు పేర్ల, శ్రీవల్లి అనే పాప పేర్ల, ఆ పాప పేరు ముద్దారి పేరు వచ్చి, ముద్దు పేరు వచ్చి చిన్నారి వచ్చేసింది. ముద్దు పేరు వచ్చి చిన్నారి. ఆ శ్రీవల్లి పేర్ల సెకండ్ ఇయర్ PUC చేస్తా ఉంది ఆ పాప వచ్చి. శ్రీవల్లికి ఆ బర్త్డే ఈ పొద్దు వచ్చేసింది. బర్త్డే విషెస్ చెప్పమని చెప్పేసి చేసినారు. మధ్యాహ్నంకి బర్త్డే కేక్ అంతా కూడా కట్ చేస్తాము ఫ్రెండ్స్ వచ్చేసి. ఇప్పుడు టిఫిన్ వడ్డిస్తాం చూడండి. అన్నదాత వచ్చి దీర్ఘ ఒకటే చెప్తాను. జి రామకృష్ణ యాదవ్, వనజ, ధనలక్ష్మి అని చెప్పేసి పాప పేరు శ్రీవల్లి పేర్ల అన్నదానం చేసిండారు. ఇప్పుడు టిఫిన్ వడ్డిస్తాను.
ఇంకా శ్రీవల్లి వచ్చేసి second year, inter second year చదువుతున్నారండి. ఇంకా వీళ్ళు వచ్చేసి అనంతపురం నుండి అండి, మన ఆశ్రమానికి అన్నదానం చేశారండి. చాలా చాలా ధన్యవాదాలు శ్రీవల్లి, నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు మా. ఇంకా ముద్దుల పేరు వచ్చేసి చిన్నారి అనేసి అందరూ పిలుస్తారండి. వనజ గారు అనంతపురం నుండి మన ఆశ్రమంలో అన్నదానం చేస్తున్నారండి.
శ్రీవల్లి చిన్నారికి ఇప్పుడు హ్యాపీ బర్త్డే చెప్తాము.
అందరూ విష్ చేయండి మా.
విష్ చేయండి అందరూను.
To you, happy birthday to you, happy birthday, happy birthday Srivalli చిన్నారి, హ్యాపీ బర్త్డే మా.
చిన్నారి, హ్యాపీ బర్త్డే రా. నీకు నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి శ్రీకృష్ణ భగవానుడు కృపా కటాక్షాలు నీ పైన ఎల్లప్పుడూ ఉండాలని, మంచి ఎడ్యుకేషన్, మంచి లైఫ్ నీకు ఇవ్వాలని చెప్పేసి మేము అందరూ ప్రార్థించినాము. Thank you so much రా. అమ్మ, అందరూ ఆశీర్వదించండి.
అందరూ ఆశీర్వదించండి మా శ్రీవల్లికి.
అన్నదాత.
అన్నదాత.
సుఖీ భవ.
సుఖీ భవ.
శతమానం భవతి.
శతమానం భవతి.
శతాయుష్మాన్ భవ.
శతాయుష్మాన్ భవ.
వనజాక్షి అక్క, మీరు అన్నదానం చేసినారు ఆశ్రమానికి, చాలా సంతోషంగా ఉంది. పాపకు అందరూ ఆశీర్వదించినారు. ఇప్పుడు అవ్వాతాతలందరూ కూడా మేము కూడా భోంచేస్తాం చూడండి. అన్నం.
అన్నం.
పరబ్రహ్మ స్వరూపం.
పరబ్రహ్మ స్వరూపం.
అన్నపూర్ణే.
అన్నపూర్ణే.
సదాపూర్ణే.
సదాపూర్ణే.
ముఖం తినండి. Thank you so much అక్క, thank you.
ఉడుకు ఉప్మావు, చట్నీ పెట్టిండారు పా అమ్మోళ్ళు, తింటా ఉండాం నాష్టాకి.
ఆమా. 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 ఎట్లుంది తాత ఉప్మా?
అయ్యా, బాగుందియా.
తాత.
ఉడక ఉప్పిండి. చట్నీ పెట్టిండారే అమ్మోళ్ళు.
తాత.
కడుపార భోంచేస్తా ఉండామయ్యా.
సరే తాత.
ఉడుకుడుగా మెత్తగా అట్లే పోతా ఉందయ్యా.
<laughs> Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు. ఇంకా ఫుల్ వీడియో వచ్చేసి ఈ వీడియో కింద లింక్ ఇస్తున్నానండి, మధ్యాహ్నం భోజనంది. తప్పకుండా చూడండి ఫ్రెండ్స్.